హలో అండి, మీ అందరికీ ధన్యవాదాలండి. మన వీడియోలన్నీ చూస్తున్నారు కదా. మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలా మంచి వీడియో అండి ఈరోజు. ఏంటంటే వంకాయ, పొడ వంకాయలతోని నేను ట్రావెలింగ్ వంకాయ చేయబోతున్నాను. ఇది ఒక నాలుగైదు రోజులైనా నిల్వ ఉంటుంది. అందుకే ట్రావెలింగ్కి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళడానికి మనకు బాగుంటుందని ఈ వంకాయ చేయబోతున్నాను. దానికి కావాల్సినవి మనకి మిక్సీలో వేసుకుందామండి. కొంచెం కొబ్బరి, జీలకర్ర ఒక స్పూను, ఇవి పుట్నాల పప్పు అన్నమాట. పుట్నాల పప్పు, వెల్లుల్లిపాయి, కారం, ఉప్పు, ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలండి ఫస్ట్. ఇవి కాస్త నలిగాక కారం ఉప్పు వేస్తానండి. కొబ్బరి ముక్కలు, పుట్నాలు, వెల్లుల్లిపాయి కాస్త నలిగాక వేసుకుంటే కారం బాగుంటుంది. ఒక ఉల్లిపాయ పూర్తిగా వేస్తున్నానండి, చూడండి. వేసి ఇవన్నీ ఫస్ట్ మిక్సీ పెట్టుకొని వచ్చినాక చూపిస్తాను నేను.
ఇక చూడండి, ఇది కారం మిక్సీ పెట్టాం కదా, ఇప్పుడే మంచి వాసన వస్తుంది.
అర కేజీ వంకాయలండి. దీంట్లో ముందు ఉప్పు నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు వేసుకొని లావు ఉప్పు ఉంటే లావు ఉప్పు, సన్న ఉప్పు ఉంటే సన్న ఉప్పు. ఫస్ట్ ఇలా కొంచెం కాడలు తీసేసి ఇలా ఘాట్లు పెట్టి ఉప్పు నీళ్ళల్లో వేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు ఉప్పు, ఒక స్పూన్ పసుపు తీసుకొని దీన్ని మంచిగా ఇలా కలిపి ఈ ఉప్పు నీళ్ళల్లో వేసిన వంకాయలు ఉన్నాయి కదా, ఈ వంకాయలు తీసి ఈ మధ్యలో ఈ విధంగా అన్నిటికీ వంకాయలన్నిటికీ ఇలా రాయాలన్నమాట. అప్పుడు చేదు రాకుండా మంచి రుచికరంగా ఉంటాయండి వంకాయలు. చూస్తున్నారు కదా, ఈ ఘాట్లు లోపల ఉప్పు పసుపు అన్నిటికీ ఇలా రాసుకుంటే కండు రావు, కండ్రు వస్తాయి కదా వంకాయలు, కండు రాకుండా బాగుంటాయి. వేడెక్కింది. ఇప్పుడు ఈ వంకాయలు మొత్తం దీంట్లో వేసి కొన్ని కొన్నిగా డీప్ ఫ్రై చేసుకుందాం.
ఇంకా ఏగేలాగా ఇలా కలపాలి, లేకపోతే ఓ పక్క ఏగి ఒక పక్క ఏగకుండా ఉంటాయి. ఇలా కలిపితే కాయ సమానంగా ఏగుతుంది. వంకాయలు ఇలా కలర్ చేంజ్ అవుతాయి కదా, అప్పుడు తీసేసుకోవాలండి. ఇంకా బాగా నల్లగా ఫ్రై అయితే బాగుండవు, ఇలా ఏగినాక తీసుకుంటే బాగుంటాయి. చూడండి ఏగి బాగున్నాయి. ఇప్పుడు మళ్ళీ మిగిలిన వంకాయలు కూడా ఇదే విధంగా వేయించుకుందాం. ఇగో ఇవి కూడా ఏగినాయండి, ఇవి కూడా తీసుకుందాం ప్లేట్లోకి. కాస్త తాలింపుకి సరిపడా నూనె ఒక మూడు టే మూడు టేబుల్ స్పూన్లు ఉంటుందండి. ఎండుమిరపకాయలు రెండు, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, తాలింపు గింజలు, రెండు బిర్యానీ ఆకులు వేస్తున్నానండి. ఇంకా ఆనియన్ పెద్దవి రెండు కట్ చేసినవి వేసుకొని కొద్ది కరివేపాకు, ఉల్లిగడ్డ బాగా దోరగా ఏగాలి, మాడకుండా. ఈ ఆనియన్స్ మాడకుండా అలాగా వేపుకోవాలి. తర్వాత ఈ వంకాయలు వేయించినవి ఉన్నాయి కదా, ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న కారం, ఈ మసాలా కారం ఇందులో ఒక్కొక్క వంకాయ లోపల ఇలా పెట్టాలి. ఇందాక మనం పసుపు ఉప్పు ఎలాగ పెట్టామో అలాగా ఈ కారం కూడా అన్ని వంకాయలకి ఇదే విధంగా పెట్టాలి. కాలుతున్నాయి చూడండి, ఆనియన్ బాగా ఏగింది కదా. ఇలాగ ఏగినాక ఈ కారం పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఇందులో వేసుకోవాలి, తాలింపులో వేయాలన్నమాట. సూపర్ వాసన అయితే బాగుంది. ఇలా కాసేపు ఈ తాలింపులో ఇలా వేగనిస్తే ఈ కారం కూడా పచ్చివాసన లేకుండా ఇంకా బాగుంటుంది. వంకాయలు చితక్కుండా ఇలా కలపాలన్నమాట మెల్లగా.
కారం తక్కువగా తినాలనుకున్న వాళ్ళు ఇంక ఈ విధంగానే ఉంచేసుకోండి. కాస్త కారం బాగుండాలి ఎక్కువగా అనుకున్నప్పుడు ఇంకా కాస్త కారం కూడా ఈ మసాలా కారం మిగిలింది కూడా వేసుకోవచ్చు. నేనైతే వేస్తున్నానండి. ఈ కారంతోనే అన్నం కలుపుకున్నా బాగుంటుంది. నోటికి ఎప్పుడన్నా నోరు చప్పచప్పగా అయింది, జలుబు చేసింది, నోరు బాగాలేదు అనుకున్నప్పుడు నోటికి చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు చాలా తొందరగా ఈజీగా చేసుకునే ఫ్రై ఇది, బాగుంటుంది. కర్రీ రెడీ అయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం కర్రీ. చూసారండి ఈ వంకాయ ట్రావెలింగ్ vankaifry ఎలా చేశాను అనేది ఇప్పుడు కలుపుకొని తిని చూద్దాం. అదిరింది రుచి అయితే. అబ్బా, ఇంకా ఆకలి మీద ఉన్న అన్నం అంతా ఇంక ఇప్పుడు లాగిచ్చేయాలి. భలే ఉందండి vankayakaaram. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. బాగా ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా కుదిరినాయి, బాగా ఎగినాయి మోయనంగా వంకాయలు కూడా. చాలా బాగుందండి ఈ vankayakaaram. ట్రావెలింగ్ వంకాయ చేసే విధానం మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ ఆప్షన్ టచ్ చేయండి. బాయ్ అండి.